చామ్ పుట్టినరోజు సందర్భంగా ప్రేమ్ చాలా ప్రేమగా ఒక డ్రెస్ తీసుకొని, చందు ఈ డ్రెస్ని చామంతి పుట్టినరోజు కదా ఈరోజు, ప్లీజ్ నువ్వు తీసుకువెళ్ళి ఇవ్వవా, నువ్వు ఇస్తున్నట్లు ఇవ్వవా ప్లీజ్ అని ప్రేమ్ వేడుకుంటూ ఉంటాడు. అయ్యో బాబు, నేను ఇస్తున్నట్లు చామంతి అస్సలు నమ్మదు అని నువ్వు తెచ్చావన్నా తీసుకోదు బాబు, వద్దులే బాబు అని చంద్రిక అంటుంది. చందు మేడం ఇచ్చారని చెప్పు చందు, అప్పుడు సరిపోతుంది అని ప్రేమ్ చెప్తాడు. అలాగేనంటూ చంద్రిక చామంతి దగ్గరికి వెళ్ళి ఆ డ్రెస్ ఇస్తుంది. తర్వాత చామంతి ఆ డ్రెస్ వేసుకొని చాలా సంతోషంగా చంద్రిక శ్యామలతో మాట్లాడుతూ ఉంటుంది. అయితే ప్రేమ్ చంద్రికకి డ్రెస్ ఇస్తున్నప్పుడు రోజా మొత్తం వినేసి వెంటనే రమాదేవి దగ్గరికి వెళ్ళి, ఆ చామంతి మీ కొడుకు చేత డ్రెస్ తెప్పించుకొని చాలా సంతోషంగా వేసుకొని తిరుగుతూ ఉంది అని లేనిపోని చెప్పేస్తుంది. దానికి ఎంత ధైర్యం అంటూ రమాదేవి మండిపడుతూ వస్తూ ఉంటుంది. నేను అయ్యగారికి thanks చెప్పి ఆశీర్వాదం తీసుకొని వస్తాను అని చామంతి హర్ష దగ్గరికి వస్తుంది. హర్ష ప్రేమ్ ఇద్దరు గార్డెన్లోనే కూర్చొని ఉంటే అయ్యగారు నన్ను ఆశీర్వదించండి అని చామంతి అంటుంది. Happy birthday to you Chamanthi అని ఆశీర్వదిస్తూ ఉంటే, ఏయ్ లేవవే, నా కొడుకు చేత నా కొడుకుకి మాయ మాటలు చెప్పి నా కొడుకు చేత డ్రెస్ తెప్పించుకొని వేసుకుంటావా అని రమాదేవి తిడుతూ ఉంటుంది. దాంతో చామంతికి ఏమీ అర్థం కాక షాకింగ్గా చూస్తూ ఉంటే అక్కడే ఉన్న ప్రేమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడు రమాదేవి తిడుతూ ఉంటే చామంతి ఏడుస్తూ ఉంటుంది. నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా, నీ బతుకంతా ఇంతేనా, నువ్వు ఇలా ప్రవర్తిస్తావా అంటూ రమాదేవి ఇంకా ఇంకా తిడుతూ ఉంటుంది. మరి ప్రేమ్ ఏం చేస్తాడన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.